హాయ్ హలో అండి, welcome back to our channel. ఇది ఈ వీడియో ఎప్పుడు అంటే ఆదివారం రోజు తీసింది, సండే రోజు. ఇంకా సోమవారం క్రిస్మస్ పండగ కదా, ఆదివారం రోజు అయితే తీసాము. ఇంకా మా స్వామి మాల దీక్ష కూడా అయిపోయింది కదా, నాన్ వెజ్ తినక అయితే ఇప్పటికి మాల తీసి పది రోజులైనా కూడా మేమైతే అసలు తినలేదన్నమాట. ఎందుకో కుదరలేదు, తినాలనిపించలేదు. ఇంకా పిల్లలు కూడా సెలవులకి ఇంటి దగ్గరే ఉంటారు కదా, అప్పుడు వండుకోవచ్చు అని చెప్పేసి ఏం తినలేదన్నమాట. ఇంకా క్రిస్మస్ హాలిడేస్ ఇచ్చారు పిల్లలకైతే, మూడు నాలుగు రోజులు సెలవులు అయితే వచ్చినాయి. మా పాప హాస్టల్ నుంచి కూడా ఇంటికి వచ్చేసింది. ఇంకా అక్కడ చల్లని నీళ్ళతో స్నానం చేయటం కదా, జుట్టు అంతా ఊడిపోయింది. ఇంకా వేడి నీళ్ళు పెట్టి కుంకుడుకాయలతో అయితే స్నానం చేయించాను. ఉదయం మా వారైతే ఇంట్లో పూజ అయితే చేసేసారు. ఎన్ని పరిస్థితులు ఎట్లా ఉన్నా సరే ఉదయం సాయంత్రం దీపారాధన చేయటం మటుకు మానుకోమన్నమాట. ఇంకా మా పాపకు కూడా తలస్నానం చేయించేసి ఇక జడలు అయితే వేస్తున్నాను ఉదయాన్నే. ఉదయాన్నే మా వాలకాలు చూస్తే ఇలానే ఉంటాయి అన్నమాట. ఇంట్లో పనులు, ఇంకా పండగలు అంటే ఇంకా మిషన్ దగ్గర వర్క్ ఎక్కువ ఉంటుంది. ఇంకా ఇలా ఉంటుంది అన్నమాట ఉదయం. ఇంకా వాకిలి కడిగి సింపుల్గా చిన్న ముగ్గు అయితే ఇలా వేసుకున్నాను. ఇంకా పొయ్యి అయితే వెలిగించాను బయట. వాళ్ళు ముగ్గురు అయితే స్నానం చేసేసారు, పిల్లలిద్దరు మా వారు. ఇంకా నాకైతే నీళ్లు కాగుతున్నాయి. ఇంకా హాస్టల్ నుంచి మా పాప బట్టలు ఎక్కువ తీసుకొచ్చింది అనమాట, అవన్నీ ఉతికేయాలి. ఇప్పుడు వీళ్ళు ముగ్గురు బయటకు వెళ్ళాలని ప్లాన్ వేసుకొని వెళ్తున్నారు. ఇంట్లో టిఫిన్ కూడా తినలేదన్నమాట. ఇంకా ఎప్పటికో హాలిడేస్ వస్తాయి, తర్వాత ఇంకా బయటకు వెళ్ళాలని చెప్పేసి ముగ్గురు గొడవ అయితే చేశారు. ముగ్గురు బయటకు వెళ్తున్నారు. నాకు వెళ్ళటానికి అసలు కుదరదు, ఇంట్లో బోల్డ్ పనులు ఉన్నాయి. ఇంకా మిషన్ వర్క్ అయితే బోల్డ్ అంత ఉంది. పండగలు వచ్చినాయి అంటే నాకు అసలు పనులే కావన్నమాట. ఇంక ఇప్పుడు ఇక్కడ నీళ్ళు వస్తున్నాయి, ఈ బట్టలన్నీ ఇంకా ఉతికేయాలి. చాలా బట్టలు అయితే ఉన్నాయి. ఆల్రెడీ కొన్ని ఉతికి పైన ఆరేసి వచ్చానమాట. ఇప్పుడు తొమ్మిదింటిలోపు నీళ్ళు వచ్చి ఆగిపోతాయి. ఆ తొమ్మిదింటిలోపు పనులన్నీ చేసుకోవాలి. ఇంకా ఇక్కడ నీళ్ళు అయితే నాకు కాగుతున్నాయి. బట్టలు ఉతికేసి ఇంకా వేడి నీళ్ళతో స్నానం చేయాలి. ఈ చలికాలం వచ్చిందంటే అసలు చల్లని నీళ్ళతో స్నానం చేయలేకపోతున్నాము. ఇంకా ఇక్కడ బాపట్ల నుంచి అయితే ఇంటికి వచ్చేసారు. కూరగాయలు అయితే తీసుకొచ్చారు. కూరగాయలు అయితే చాలా రేటు ఉన్నాయంట, బోల్డ్ అన్ని రేట్లు. ఇంకా ఆకుకూరలు అయితే ఎక్కువ తీసుకొచ్చారు. పిల్లలు ఉన్నారు కదా ఇంట్లో, ఆకుకూరలు తింటే చాలా మంచిదని చెప్పేసి ఆకుకూరలు తీసుకొచ్చారు. నేనైతే కొబ్బరి నీళ్ళు తాగుతున్నాను. మిషన్ వర్క్ కదా, చాలా వేడి ఉంటుంది ఒంట్లో. ఇంకా వెళ్ళినప్పుడల్లా బయటకు వెళ్ళినప్పుడు కొబ్బరి నీళ్ళు తీసుకొస్తూ ఉంటారు. ఇంకా అవే తాగుతున్నాను. వీళ్ళు వచ్చేలోపు పని అంతా అయిపోయింది, స్నానం చేసేసాను. ఇంకా వంట చేయాలి కదా, అందుకని చెప్పేసి ఏంటి కూరగాయలు తీసుకురామంటే ఆకుకూరలు తీసుకొచ్చారని నవ్వుతున్నాను. ఇక్కడ చూసారా, ఇదైతే చిన్న లాంతరు, చాలా బాగుంది. పాతకాలంలో వాడేవాళ్ళు కదా, కిరోసిన్ వెలిగించి పెట్టేవాళ్ళు. అదైతే అమ్ముతున్నారంట బయట, యాభై రూపాయలంట. బాగుంది కదా.
నాకు ఇష్టమని తీసుకొచ్చారు మా వారు అది. ఇంకా ఇక్కడ ఆకుకూరలన్నీ కట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను. ఇంకా వాళ్ళు బయటికి వెళ్ళి టిఫిన్ తినేసి వచ్చారు. వస్తూ ఇంకా నాన్ వెజ్ తినలేదని చెప్పాను కదా, పది రోజులు అయిపోయింది. ఇంకా మాల వేసుకున్నప్పుడు రెండు నెలలు, ఇప్పుడు పది రోజులు, రెండు నెలల పది రోజులు నాన్ వెజ్ తినక అసలుకే మన వాళ్ళం మనం నాన్ వెజ్ పిచ్చోళ్ళం కదా. ఇంకా ఇప్పుడు వాళ్ళైతే చేపలు తీసుకొచ్చారు. ఈ చేపలు బొచ్చులంట. వీటిలో రకాలు కూడా నాకు అస్సలు తెలియవు, మా వారికి అయితే తెలుసు. అవి ఏడు వందలు అంట చేపించినందుకు, అన్నీ కలిపి ఎనిమిది వందలు అయినాయి అంట. ఇంకా ఆకుకూరలు అవన్నీ నేను కట్ చేస్తున్నాను. మా పాప అయితే చిన్నులపాయలు అలా ఒలుస్తుంది. ఇంకా అల్లం పేస్ట్ అవన్నీ, అల్లం వెల్లుల్లి తినడమే మానేసాం కదా. ఈ రోజు అయితే అన్నీ తెచ్చామన్నమాట ఇంట్లోకి. చాలా రోజులు అయిపోయింది అవన్నీ తినక. ఇంకా ఈ కూర వంట అవన్నీ చేయాలి, చాలా టైం అయితే పట్టింది ఆ రోజు. ఇంకా ఈ వంట కాని రోజే చాలా ఆకలేసిద్ది మా వాళ్ళకి. ఇంకా బోల్డ్ అని పనులు వస్తాయి. మిషన్ వర్క్ అయితే చాలా ఉంది. క్రిస్మస్ పండుగ వస్తుంది, జనవరి ఫస్ట్ వస్తుంది, న్యూ ఇయర్కి చాలా బట్టలు అయితే ఉన్నాయి. ఇంకా అప్పుడు భోజనం చేసేటప్పటికే రెండు మూడు అయిపోయింది. ఇంకా చాలా రోజుల తర్వాత అందరం కూర్చొని ఇలా హ్యాపీగా భోజనం చేసాం అనమాట. ఇంకా పిల్లలైతే స్కూల్కి వెళ్ళిపోతారు. నైట్ అయితే ఒకళ్ళ ముందు ఒకళ్ళు వెనక అలా తింటారు కదా. మా పాపకైతే అసలు కుదరదు, హాస్టల్లోనే ఉంటుంది కదా. ఇంకా చాలా రోజులకి ఇట్లా పండగలప్పుడే అందరం కలిసి భోజనం చేస్తాము. ఇంకా మీ పాపని ఎందుకు హాస్టల్లో వేశారని చాలామంది అడుగుతున్నారు. మాకు గర్ల్స్కి వచ్చేసి ఆడపిల్లలకి స్కూల్ తక్కువ అండి మా ఊర్లో. ఇంకా ఊర్లోనే ఉండొచ్చు, హాస్టల్లో కూడా గురుకులం కదా, చాలా బాగుంటుంది, అందుకని అక్కడ వేసాము. ఇంకా ఇక్కడ చికెన్ కర్రీ వండా కదా, అదేమో సాయి కోసం. వాడికి చేపలు అంటే అస్సలు ఇష్టం ఉండదు, అందుకని వాడి కోసం కొంచెం చికెన్ అయితే తీసుకొచ్చి వండేసాము. చేపల కూర అయితే సూపర్గా కుదిరింది. కానీ చాలా రోజుల తర్వాత తింటాం కదా, అస్సలు తినాలనిపించలేదు. పిల్లల కోసమని తీసుకురావటమేను. ఇంకా నైటే పాలు తీసుకొచ్చి తోడు పెట్టేస్తాము. ఇలా అయితే సండే అంతా గడిచిపోయిందనమాట. నాకేందో నాన్ వెజ్ ఇంట్లో తీసుకురావాలంటేనే అస్సలు ఇష్టం లేదు. మొన్నటిదాకా చాలా హ్యాపీగా పూజలు చేసుకున్నాం రోజు. అసలు ఉల్లిపాయ వెల్లుల్లి కూడా అస్సలు వాడలేదండి. చాలా నియమనిష్టలతో అయితే చేసుకున్నాము. ఇప్పుడైతే తప్పదు కదా, ఎప్పుడు అలానే ఉండలేం కదా. ఇంకా ఆ టైం వచ్చిందాక మళ్ళీ అలా వే ఎదురు చూస్తూ ఉండాలి. ఇప్పుడైతే ఇక్కడ భోజనం కూడా చేసేస్తున్నారు మా వాళ్ళు. చాలా టైం అయిపోయింది ఆ రోజు ఎందుకో మరి. ఇంకా కబుర్లు చెప్పుకుంటా ఈ ఆదివారం అయితే ఇలా గడిచిపోయిందనమాట. ఇంకా ఎక్కడికి వెళ్ళలేదు, మా వారు కూడా ఇంట్లోనే ఉన్నారు. పిల్లలతో టైం కేటాయించాలి కదా, ఎప్పుడు పనులన్నీ మన పనులు జరుగుతూ ఉంటే పిల్లలు ఇంట్లో ఉన్నప్పుడు వాళ్ళకి బోర్ అవ్వకూడదు. ఇంకా బయటకు ఎక్కడికి వెళ్ళాలన్నా ఎక్కడికి వెళ్ళమన్నమాట, ఇంట్లోనే ఉంటాము. ఇంకా భోజనాలు అవి చేసేసి ఇంకా మా బాబుకి సైకిల్ నేర్పిస్తున్నారు మా వారైతే. ఈ సైకిల్ తీసుకొని రెండు మూడు సంవత్సరాలు అయిపోయింది. అప్పటి నుంచి ఇంకా నేర్పిస్తానే ఉన్నాం. వాడికైతే చాలా భయం అనమాట, వాడు నేర్చుకోవాలంటే అస్సలు నేర్చుకోడు. రోజు కాసేపు ఇలా తిప్పుతూ ఉంటే కొంచెం కొంచెం నేర్చుకుంటానే ఉన్నాడు. ఇంకా రెండు రోజుల నుంచి బాగా ట్రై చేస్తున్నాడు నేర్చుకోవడానికి. ఇప్పుడైతే చాలా బాగా తొక్కుతున్నాడు అనమాట సైకిల్ని, నేర్చుకున్నాడు బాగా. వెనక గాన్ చూస్తే చూడండి మీరు, సైకిల్ గాన్ కూడా పంచర్ అయిపోయింది. అయినా కూడా ఈరోజు ఎలా అయినా నేర్పించాలని చెప్పేసి సైకిల్ అయితే నేర్పించేశారు మా వారు మా సాయికి. మా పాపకైతే అస్సలు రాదు, నేర్చు నేర్పిస్తామంటే కూడా అసలు నేర్చుకోననిద్ది. అందుకని మా సాయి కన్నా నేర్పించాలి అట్ట అయినా సరే అని. వాడికి మూడు సంవత్సరాలు అయింది ఈ సైకిల్, వాళ్ళ నాయనమ్మ బర్త్డే గిఫ్ట్గా ఇచ్చింది. అప్పటి నుంచి తొక్కట్లేదు. ఈ సంవత్సరానికి ఎట్టకేలకి సైకిల్ నేర్చుకున్నాడు అనమాట. ఇదిగోండి, ఫస్ట్ సైకిల్ నేర్చుకునేటప్పుడు పడితేనే సైకిల్ వచ్చింది అంటారు కదా, వాడు ఎన్నిసార్లు పడ్డాడు. ఇప్పుడు చూడండి బాగా తొక్కుతున్నాడు కదా సైకిలు, చాలా బాగా వచ్చింది. ఇంకా ట్యూషన్కి కానీ ఎక్కడికైనా కొట్టుకు పంపించినా ఈ సైకిల్ వేసుకొని పోతున్నాడు. మగపిల్లలు కదా, వాళ్ళే నేర్చుకుంటారు. ఫస్ట్ నాకు భయం వేసింది, వీడు నేర్చుకోడా ఏంటి, అసలు సైకిల్ రాదా ఏంటని. ఇప్పుడైతే చాలా బాగా నా సైకిల్ అంతా నేర్చుకున్నాడు. ఇంకా ఇక్కడికి వచ్చేసరికి బ్లౌజ్ కటింగ్ అనమాట. నైటే అన్నీ కట్ చేసి పెట్టేసుకుంటాను. టైం ఎప్పుడు టైం కుదిరితే అప్పుడు స్టిచ్ చేసుకుంటూ ఉంటాను. కట్ చేసి పెట్టుకున్నామంటే ఎప్పుడైనా కుట్టేసుకోవచ్చు మనం ఖాళీగా ఉన్నప్పుడు. అందుకని చెప్పేసి నేను కటింగ్ అంతా పని అంతా అయిపోయిన తర్వాత మైండ్ ఫ్రెష్గా ఉన్నప్పుడు నేను బట్టలు అనేది కట్ చేస్తాను అనమాట. ఇంకా మనం ఒక పనిలో ఉండి ఒక పనిలో వేరే పని హడావిడిలో ఉండి బ్లౌజ్ కటింగ్ అస్సలు పెట్టుకోవద్దు. మనం ఒకటి కట్ చేయబోయి ఒకటి కట్ చేస్తాము. అందుకని నాకు పనులన్నీ అయిపోయిన తర్వాత నిదానంగా ఈ బట్టలన్నీ కట్ చేసుకొని రెడీగా ఉంచుకుంటాను అనమాట, వాటికి సంబంధించినవన్నీ. ఇంకా ఇలా కట్ చేసి ఆది బ్లౌజ్తో చుట్టు పెట్టేసామంటే టక్కున తీసి కుట్టేయచ్చు. పండగ సీజన్లు వచ్చినాయి అంటే చాలా బట్టలే ఉంటాయి. అసలు రెండు మూడు రోజులు మొన్న వీడియో పెట్టలేదు కదా, చాలా వరకు షార్ట్ వీడియోస్ అప్లోడ్ చేశాను. అప్పుడు క్రిస్మస్ పండగ అప్పుడు బట్టలు ఎక్కువ ఉండటంతో అసలు పెట్టలేకపోయాను అనమాట. అందుకని చెప్పేసి అప్పటికప్పుడు హడావిడిగా ఇస్తారండి ఏంటో కానీ బట్టలు. పండగ రెండు మూడు రోజులు ఉన్న అన్నప్పుడు కుట్టించుకోవచ్చు కదా, అస్సలకి నాకైతే ఎప్పుడు హడావిడిగానే ఇస్తారు. ఇంకా ఇప్పుడు ఇచ్చి రేపొద్దునకి ఇవ్వమంటారు, ఉదయం ఇచ్చి సాయంత్రానికి ఇవ్వమంటారు. ఇంకా మన ఇంట్లో పనులన్నీ పక్కన పెట్టేసి నా వృత్తి ఇది కాబట్టి ముందు వీటి పని చూడాలి. ఇంకా కట్ చేసుకొని నీట్గా స్టిక్ చేసుకుంటే పని అయిపోయిద్ది. ఒక్కసారి కట్ చేసుకొని పెట్టుకున్నారంటే ఇంకా ఆలోచించుకుంటూ టిక్ స్టిక్ చేసుకోవచ్చు ఈజీగా. కరెక్ట్గా కటింగ్ ఉందంటే ఇంకా ఎలాంటి బ్లౌజ్ అయినా ఈజీగా కుట్టచ్చు అనమాట. ఇంకా ఇక్కడ ఇప్పుడు డ్రెస్సులు పై కుట్లు వేయటం అయ్యే ఎక్కువైపోయినాయి. డ్రెస్సులు కుట్టించుకోవడం కంటే రెడీమేడ్ కొనుక్కోవటం, కుట్లు వేయించుకోవటం ఇవే ఎక్కువైపోయినాయి. అసలుకి కుట్టించుకునే వాళ్ళు చాలా తక్కువ. ఇంకా ఈ మధ్యలో ఓల్డ్ శారీస్ అన్నీ ట్రెండింగ్ అవుతున్నాయి కదా, ఓల్డ్ శారీస్ని లాంగ్ ఫ్రాక్స్ కుట్టించుకోవటం, ఇంకా డిజైన్ ఫ్రాక్స్ కుట్టించుకోవటం అలాంటివి అయితే కుట్టించుకుంటున్నారు. ఇంకా ఇక్కడ బ్లౌజులు కట్ చేసి పెట్టుకున్నాను కదా, ఇంకా అవే కుడుతున్నాను. ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు ఇస్తూనే ఉంటారు, కుట్టిస్తూనే ఉంటాను. ఇంకా ఇక్కడ క్రిస్మస్ సెలబ్రేషన్స్ అయితే మేము కూడా చేసుకుంటున్నాము. ఒక్క పూజలే కాదండి, అన్న అన్ని దేవతలు దేవుళ్ళకి అన్ని పండుగలు కూడా మేము కూడా సెలబ్రేషన్ చేసుకుంటాము. కొంతమంది అడుగుతున్నారు, మీరు హిందూస్ కదా, కేక్ ఎందుకు కట్ చేశారు, క్రిస్మస్ సెలబ్రేషన్స్ ఎందుకు చేసుకుంటున్నారని. మనం చూసే విధానం తప్పండి, దేవుళ్ళందరూ ఒకటే, మనం కొలిచే విధానంలో మార్పు ఉంది. అందరు దేవుళ్ళు ఒకటే, మనమే రకరకాల పేర్లు పెట్టుకొని పూజిస్తున్నాం అన్నమాట. నా దృష్టిలో అంతా ఒకటే, అన్ని దేవుళ్ళు ఒకటే అన్నమాట. క్రిస్మస్ పండుగ కూడా మేము ఎలా సెలబ్రేషన్ చేసుకున్నాము. అందరికీ హ్యాపీ క్రిస్మస్ అండి. ఇంకా సాయంత్రం టప్పుడు ఇలా సెలబ్రేషన్స్ అయితే చేసుకున్నాము. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా అందరి దేవుళ్ళని ఒకటే కదా, మనం చూపించే భేదాలు వల్లే, ఇంకా జనం చూపించే వాటి వల్లే జన వేరైపోతున్నారు కానీ దేవుళ్ళు అందరూ ఒకటే. మాకు అట్లాంటి అభిప్రాయాలు అంటూ ఏమి లేదండి. మేము అన్ని పండుగలు సెలబ్రేషన్ చేసుకుంటాము. ఇక్కడ క్రిస్ మా అత్తయ్య అయితే చర్చికి వెళ్తారు. ఆవిడ్ని మేము ఏమనము, మేము పూజలు చేస్తూ ఉంటాం కదా, ఆమె ఇంకా సపోర్ట్ చేస్తూ ఉంటుంది. అట్లానే ఉంటాము. వా ఆ దేవుడు గొప్ప, ఈ దేవుడు గొప్ప అనే భేదాలు అంటే మాకేం లేవండి. ఇంకా కామెంట్స్ ఉంటే తెలియజేయండి. వీడియో నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి. Thank you so much watch my video. Thank you. Bye bye.